శాస్త్రవేత్తగా, రాష్ట్రపతిగా దేశానికి ఎనలేని సేవలు అందించిన నాయకుడు. సామాన్య కుటుంబంలో జన్మించి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన మహోన్నత వ్యక్తి. మిసైల్ మ్యాన్గా భారత సాంకేతిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప ప్రజ్ఞాశాలి. నిరాడంబరమైన జీవితాన్ని గడిపి అందరికీ ఆదర్శనీయంగా నిలిచిన వ్యక్తి. భారతదేశానికి అణుశక్తి దేశంగా మారడం ప్రయోజనకరమని, ఎందుకంటే బలం బలాన్ని గౌరవిస్తుందని నమ్మిన వ్యక్తి అబ్దుల్ కలాం. భారతదేశ చరిత్రలో అత్యధిక సంఖ్యలో ప్రజలను కలుసుకున్న ఏకైక రాష్ట్రపతి. భారతదేశాన్ని అన్ని రంగాల్లో స్వావలంబన కలిగిన దేశంగా మార్చాలని, ప్రజల జీవనాన్ని మెరుగుపరచాలని కలలు కన్న వ్యక్తి. పెళ్లి చేసుకోకుండా దేశం మొత్తం తన కుటుంబమని నమ్మాడు. తన జీవితాంతం ఎలాంటి ఆస్తులను కూడబెట్టుకోలేదు. రాష్ట్రపతి పదవిని తృణప్రాయంగా విడిచిపెట్టి వచ్చిన తరువాత అతని వద్ద ఉన్నది కేవలం 2500 పుస్తకాలు, ఒక చేతి గడియారం, 6 చొక్కాలు, 4 ప్యాంట్లు, 3 సూట్లు, ఒక జత బూట్లు మాత్రమే. రాజకీయ, కుల మతాల విపక్ష రేఖలకు అతీతంగా సేవలందించిన వ్యక్తి. రాష్ట్రపతి అయిన తర్వాత అబ్దుల్ కలాం తన జీతం మొత్తాన్ని గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి విరాళంగా ఇచ్చారు. సైన్స్ రంగంలో ఆయన చేసిన అసమానమైన సేవలు భారతదేశాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లాయి. కలాం ప్రస్థానం కార్యదక్షతతో కూడినది. నాయకులు వస్తూ పోతూ ఉంటారు, కానీ కలాం వంటి మహోన్నతమైన వ్యక్తిని మనం చూడలేం. భారతదేశం చూసిన గొప్ప అధ్యక్షులలో ఒకరిగా ఆయన పేరు చరిత్రలో నిలిచిపోయింది. అంతేకాదు, అబ్దుల్ కలాం ప్రతి భారతీయునికి అమూల్యమైన రత్నం.